U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi, I'm Doctor Teja, physiotherapist, acupuncturist, chiropractitioner and osteopath. ఈరోజు మనం డీజనరేటివ్ డిస్క్ గురించి చూద్దాం. ఇంతకుముందు మనం స్లిప్ డిస్క్ గురించి కానీ అండ్ స్టెనోసిస్ గురించి కానీ అండ్ స్పైన్ స్ట్రక్చర్ గురించి కూడా స్పైన్ స్ట్రక్చర్ గురించి కూడా చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏంటంటే ఈ డీజనరేటివ్ డిస్క్ డిసీజ్ గురించి చూద్దాం. అంటే ఫస్ట్ డీజనరేషన్ అంటే ఏంటంటే అరుగుదల అని అర్థం అన్నమాట. మనం చాలా వరకు ఎంఆర్ఐస్ లో చూస్తాం డిస్క్ డెసికేషన్ చేంజెస్ ఉంటాయి. డిస్క్ డెసికేషన్ చేంజెస్ అంటే డీజనరేషన్ అర్థం అండ్ డిహైడ్రేషన్ అని కూడా అనొచ్చు మనం దాన్ని. సో ఇప్పుడు మన స్పైన్ స్ట్రక్చర్ చూద్దాం. ఈ స్పైన్ స్ట్రక్చర్ పైనుంచి కింద వరకు ఇలా ఉంటుంది. అంటే థర్టీ త్రీ వర్టిబ్రేస్ ఉంటాయి. ఈ ప్రతి టూ బోన్స్ మధ్యలో ఈ కుషన్ లా ఉంది కదా, దీన్నే డిస్క్ అంటాం అన్నమాట. అంటే ఈ పైన లేయర్, ఈ పైన పొరని మనం యాన్యులస్ అంటాం, లోపల ఉన్న దాన్ని న్యూక్లియస్ అంటాం. అంటే పైన లేయర్ మనం యాన్యులస్ అనేది it's a tough structure, లోపల ఉన్న న్యూక్లియస్ అనేది జెల్లీలా ఉంటుంది. అంటే మనకి ఒక యా ఇప్పుడు మనకి ఇందులో టూ మేజర్ చూస్తాం. అంటే ఒకటి స్లిప్ డిస్క్, ఒకటి కామన్ గా మేము ఇప్పుడు చూసే డిసీజెస్ లో ఈ స్పైన్ ఎస్పెషల్లీ ఒకటి స్లిప్ డిస్క్. అంటే ఈ డిస్క్ అనేది పక్క జరుగుతుంది, అంటే దానికి రీజన్స్ చాలా ఉంటాయి. దాంతోపాటు డీజనరేటివ్ డిస్క్ డిసీజ్ అంటాం. అంటే ఈ డిస్క్ లో అవుటర్ లేయర్ ని మనం యాన్యులస్ అండ్ ఇన్నర్ లేయర్ ని న్యూక్లియస్ అంటాం కదా. దీంట్లో ఏముంటుందంటే seventy percent water and thirty percent glycoproteins ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఏమవుతుంది, ఈ డిస్క్ ని అంటే ఈ ప్రెషర్ హైడ్రోస్టాటిక్ ప్రెషర్ అంటే ఈ వాటర్ లో మెయింటైన్ చేస్తే హైడ్రోస్టాటిక్ ప్రెషర్. ఈ హైడ్రోస్టాటిక్ ప్రెషర్ ఏం చేస్తుందంటే ఈ టూ బోన్స్ ని దగ్గరికి రాకుండా ఇది మెయింటైన్ చేస్తుంది. అయితే మనకి ఏజ్ రిలేటెడ్ చేంజెస్ లో ఏమవుతుందంటే ఈ హైడ్రోస్టాటిక్ ప్రెషర్ అనేది తగ్గినప్పుడు, అంటే ఈ వాటర్ కంటెంట్ తగ్గినప్పుడు డిస్క్ లో ఈ బోన్ బోన్ దగ్గరకు వచ్చేస్తుంది. ఈ హైడ్రోస్టాటిక్ ప్రెషర్ ఏం చేస్తుంది, ఈ టూ బోన్స్ ని సపరేట్ చేసి ఉంచి ఈ డిస్టెన్స్, ఈ గ్యాప్ అనేది మెయింటైన్ చేస్తుంది. మనకి ఏజ్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే ఈ హైడ్రోస్టాటిక్ ప్రెషర్ తగ్గి వాటర్ తగ్గి ఈ గ్యాప్ అనేది తగ్గిపోతుంది అనమాట. అంటే వర్టిబ్రేస్ అనేది దగ్గరకు వచ్చేస్తాయి. ఫస్ట్ మనకంటే ముందులో ఈ వర్టిబ్రేస్ కొంచెం దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుందంటే లోకల్ గా పెయిన్ ఉంటుంది, ఆ ఏరియాలో మాత్రం పెయిన్ ఉంటుంది. అది ఎక్కువగా ఈ గ్యాప్ అనేది తగ్గిపోయి దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుంది, ఈ డిస్క్ అనేది ఒకవైపు కానీ రెండు వైపులు కానీ పక్కకు వచ్చి కాల ఇప్పుడు నడుములో వచ్చింది అనుకోండి, L four L five S one common గా అందరికీ తెలిసిన టర్మ్స్ ఇవన్నీ కూడా. L four L five S one అంటే ఈ లంబార్ ప్రాబ్లమ్స్ లో కామన్ గా చూస్తుంటాం. అలానే ఈ నెక్ లో C four C five C six C seven అంటాం. సో వీటిలో ఈ నెక్ లో ప్రాబ్లం వచ్చినప్పుడు చేతిలో తిమ్మిర్లు కానీ, pins and needle sensation sensation కానీ, బర్నింగ్ కానీ, నమ్నెస్ కానీ ఉంటుంది. సేమ్ అవే సింటమ్స్ మనకి ఇక్కడ నడుములో ఏదైనా డిస్క్ బయటకు వచ్చినప్పుడు కూడా అవే సిమ్టమ్స్ ఉంటాయి. అంటే కాలు మొద్దుబారడం కానీ, కాళ్ళలో నొప్పి కానీ, పిన్స్ అండ్ నీడిల్ సెన్సేషన్ కానీ, బర్నింగ్ సెన్సేషన్ కానీ, అంటే అందరికీ ఇప్పుడు ఇదే ప్రాబ్లం ఉండొచ్చు, బట్ సిమ్టమ్స్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. కొంతమందికి లెగ్స్ లో వీక్నెస్ ఉంటుంది, ఇన్కోఆర్డినేషన్ ఉంటుంది, ఇవన్నీ కూడా చూస్తుంటాం కామన్ గా. సో ఈ డిస్క్ డీజనరేషన్ అంటే ఈ ఇందులో ఉన్న hydro water content hydrostatic pressure తగ్గి ఈ టూ బోన్స్ అనేది దగ్గరకు వచ్చేస్తాయి. సో దాన్నే మనకి డిస్క్ డీజనరేషన్ అంటాం. ఇంతకు ముందు చూసిన కేసెస్లో ఏంటంటే అబౌవ్ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఈ డీజనరేషన్ కామన్ గా చూసేవాళ్ళం. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ ట్వంటీ ఇయర్స్ లో కూడా ఈ డిస్క్ డీజనరేషన్ అనేది కామన్ గా చూస్తున్నాం. అంటే దానికి చాలా మనకి కారణాలు చెప్పొచ్చు. మేబీ న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ కావచ్చు, పోస్చర్ కావచ్చు, మేబీ స్ట్రెస్ లెవెల్స్ కావచ్చు. ఇవన్నీ కూడా అంటే దేని వల్ల ఇదే కాజ్ అని చెప్పలేము ఎగ్జాక్ట్ గా. దేని వల్ల అయినా కూడా ఈ డిస్క్ డిజనరేషన్ అనేది ఇప్పుడు ఏజ్ తో సంబంధం లేదన్నమాట. ఇంతకుముందు above forty years, fifty years, sixty years చూసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత కూడా చూస్తున్న కేసెస్ కామన్ గా కామన్ గా చూస్తున్నాం ఈ డిస్క్ డిజనరేషన్ లో. సో దీన్ని మనం డీజనరేటివ్ డిస్క్ డిసీజ్ అంటాం అన్నమాట. అయితే మనకి ఇందులో ఇప్పుడు చెప్పాను కదా, మనకి ఇప్పుడు టూ లేయర్స్ ఉంటాయి, న్యూక్లియస్ అండ్ అలానే యాన్యులస్ అనేది. అయితే చాలా మంది తెలియంది ఏంటంటే డిస్క్ లో న్యూక్లియస్ పల్పసస్ అండ్ యాన్యులస్ ఉంటాయి రెండు అని. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఇంకొక పార్ట్ ఉంటుంది, that is called fibrous band. ఇది రేడియాలజిస్ట్ కి చాలా మంది తెలుస్తుంది అనమాట. ఈ ఫైబ్రస్ బ్యాండ్ అనేది మనకి బై బర్త్ ఉండదు. ఇది ఆఫ్టర్ థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఫైబ్రస్ బ్యాండ్ అనేది మనకి డెవలప్ అవుతూ ఉంటుంది స్పైన్ లో, ఈ ఫైబ్రస్ బ్యాండ్ అనేది. సో అంటే డిస్క్ చెప్ప చెప్పేది ఏంటంటే మనకి ఇప్పుడు ఒక ఎగ్ తో కంపేర్ చేయొచ్చు. ఇప్పుడు ఎగ్ షెల్ ఏదైనా క్రాక్ అయ్యి లోపల ఉన్న లిక్విడ్ ఎలా వచ్చేస్తుందో, ఇది కూడా మనకి క్రాక్ అయినప్పుడు ఈ బయట యాన్యులస్ మనకి ఏదైనా డ్యామేజ్ అయినప్పుడు లోపల ఉన్న న్యూక్లియస్ అనేది బయటకు వచ్చేస్తుంది మనకి. అయితే ఆ, దీన్ని మనం ఇంకొకటి ఏంటంటే స్లిప్ డిస్క్ కూడా అనొచ్చు మనం. డిస్క్ హెర్నియేషన్స్ అంటాం, స్లిప్ డిస్క్ అంటాం, డిస్క్ ఎక్స్ట్రూషన్స్ అంటాం. అంటే వచ్చే పద్ధతి, అక్కడ ఉన్న ప్రాబ్లం బట్టి దానికి పెట్టిన పేరు గ్రూప్ ఆఫ్ సిమ్టమ్స్ కి చెప్పాలంటే. సో దీన్ని మనం ఫాగోసైటోసిస్ అంటే యాక్చువల్ మీ ఫాగోసైటోసిస్ అంటే ఏంటో చెప్తాను. మనకి ఇప్పుడు బయటకు వచ్చిన డిస్క్ ని బాడీ ఒక వైరస్ లాగా ట్రీట్ చేస్తుంది అనమాట. సో అది ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న కొన్ని సెల్స్, మ్యాక్రోఫైజెస్ కానీ మ్యాక్రోఫేజెస్ కానీ మోనోసైట్స్ కానీ అవే తినేస్తుంటాయి. అంటే ఈ ఫాగోసైటోసిస్ ఏంటంటే ఈ బాడీ మనకి ఆ బయటకు వచ్చిన డిస్క్ ని ఒక వైరస్, ఒక బ్యాక్టీరియా లాగా ట్రీట్ చేసి దానికదే ఈ మోనోసైట్స్, మ్యాక్రోఫేజెస్ అనేవి తినేస్తుంటాయి అన్నమాట ఈ బయటకు వచ్చిన డిస్క్ ని. దాన్ని మనం ఫాగోసైటోసిస్ అంటాం అన్నమాట. Thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.